మన ప్రభువును మన రక్షకుడైన యేసు ప్రభు నామంలో మీకు అందరికీ వందనములండి. రెండు వేల పదిలో నేను అంటే ఫాల్స్ క్రిస్టియన్లో ఉన్నాను. చాలామంది ఇమ్మీడియట్గా రక్షింపబడరు. కొంతకాలం ఫాల్స్ క్రిస్టియన్లో ఉండి తర్వాత నిజమైన సువార్త తెలుసుకుని కూడా రక్షింపబడుతుంటారు. అప్పుడు నేను కింగ్స్ టెంపుల్ వెళ్ళేవాడిని, సామ్యుయల్ పట్టా. ఆ రోజు ఆదివారం, బంద్ కూడా. సో నేను అప్పుడు రామంతపూర్లో ఉంటున్నాను. రోడ్డు మీకు వచ్చి ప్రార్థన చేస్తున్నాను, ప్రభా ఎవరైనా లిఫ్ట్ ఇచ్చేలాగా అనేసి ప్రార్థన చేస్తున్నాను అనమాట. ఆ టైంలో కరెక్ట్గా ఒక బ్రదర్ వచ్చి లిఫ్ట్ అయినా ఆపాడు. ఎక్కడికి బ్రదర్ అంటే చర్చికి వెళ్తున్నా బ్రదర్ అనేసి అన్నాను అనమాట. మీరు ఎక్కడికి వెళ్తారు నేను అడిగాను. నేను కూడా చర్చికి వెళ్తున్నాను, నేను కింగ్స్ టెంపుల్కి వెళ్తాను చెప్పాను. ఆయన కూడా నేను కూడా కింగ్స్ టెంపుల్కి వెళ్తాను అన్నాడు. ఇద్దరం కలిసి కింగ్స్ టెంపుల్కి వెళ్ళాం. అప్పుడు హరిహర కళా భవన్ ఉండేది అనమాట టూ థౌజండ్ టెన్లో. అప్పుడు నాకు అండర్స్టాండింగ్ లేదు గాస్పల్ గురించి. సమూయేలు పట్ట దగ్గర తెలిసిందే, ఫస్ట్ పదిహేను నిమిషాలు ఈ డబ్బు ఇవ్వడం గురించి, వాక్యాలు వక్రీకరించి డబ్బులు బాగా ఆడతారు. తర్వాత name it, claim it, break through, sow the seed, ఈ ఇవన్నీ యాక్టివేట్ your faith, ఇలా రకరకాలుగా జనాల్ని మోసం చేస్తుంటారు. ఆయన భార్య మర్లిన్ పట్ట కూడా చీకటిలో రాయేసినట్టు ఇక్కడ someone is suffering from this one that one అనేసి ఆ విధంగా ఇదంతా ఒక గ్యామ్లింగ్, ఇది ఒక మాఫియా అన్నమాట. సో అప్పుడు ఆ అండర్స్టాండింగ్ లేదు నాకు. తర్వాత నేను ఆ బండి మీద నన్ను తీసుకొచ్చిన బ్యాగ్కి నాకు మంచిగా పరిచయం అయింది, నైస్ పర్సన్. తర్వాత నేను ఎప్పుడైతే నిజమైన సువార్త తెలుసుకున్నానో అతన్ని కూడా షేర్ చేయడము, అతను కూడా he heard the gospel and he understood the gospel. ఎందుకు చెప్తానంటే ఇప్పుడు సపోజ్ నేను ఈ కింగ్స్ టెంపుల్లో టెస్ట్ మోన్స్ ఉంటాయి అనమాట. నేను వెళ్ళలేదు, స్టేజ్ మీదకి వెళ్ళలేదు. ఒకవేళ అక్కడికి వెళ్ళి నేను కూడా ఇట్లా నేను ప్రార్థన చేస్తాను, రోడ్డు మీదకి వెళ్ళి ప్రభా ఎవరైనా పంపాలని సడన్గా ఒక వ్యక్తి వచ్చాడు, ఇతను కూడా కింగ్స్ టెంపుల్కి వెళ్తున్నాడు అని అంటే ఇమ్మీడియట్గా వాళ్ళు ఎలా చూపిస్తారు దాన్ని, చూసారా ఇక్కడ దేవుడు లేనిది ఇక్కడ దేవుడు ఇతను నడిపి ఇక్కడ నడిపిస్తాడా, ఖచ్చితంగా who is in Kings Temple, it is God అనేసి వాళ్ళు ఖచ్చితంగా అరుస్తారు. సో ఆ విధంగా వాళ్ళు వాళ్ళు కూడా మరి అంతే కదా, సడన్గా రోడ్డు మీద నుంచి ప్రయాణం చేయగానే సడన్గా ఒక వ్యక్తి రావడము అది ఎంత ఖచ్చితంగా మిరాకిలే కదా, కాబట్టి ఈ చర్చి చెప్పేంత కరెక్టే అనేసి ఆ మోసంలోకి వెళ్తారనమాట. సో కొన్నిసార్లు అబద్ధ బో ఇప్పుడు దేవుడు మరి నాకు ఆ విధంగా చేసే డైరెక్ట్ చెప్పొచ్చు కదా కింగ్స్ టెంపుల్ ఫాల్ ఫాల్స్ అని, లేదు, వాక్యం ద్వారా మాత్రం తెలుసుకోవాలి. ఇప్పుడు దేవుడు కనబడేసి ప్రణామేష్ కరెక్ట్ అంటే కరెక్ట్ అయిపోతారా? సో ఇలాంటి అంటే ఇలాంటి ఎక్స్పీరియన్స్ అందరికీ ఉంటాయి. యాక్చువల్లీ ఇలాంటి ఎక్స్పీరియన్స్ అందరికీ ఉంటాయి. కానీ మన ఎక్స్పీరియన్స్తోనే దాంతోనే మనం థియాలజీ ఫ్రేమ్ చేసుకోకూడదు. దాని వెనుక ఉన్న బిగ్గర్ పిక్చర్ బిగ్గర్ పిక్చర్ చూడాలి మనం. నేను అప్పట్లో శ్యామ్ కిషోర్ కూడా వెళ్ళాను. అందులో ఇప్పటికే నా ఫ్రెండ్స్ ఉన్నారు అక్కడికి వెళ్ళే వాళ్ళు. కొంతమంది చెప్తుంటాను, సో కొంతమంది వింటారు, కొంతమంది వినరు. సో ఇది ఎందుకు చెప్తున్నా అంటే కొన్నిసార్లు మనం దే మన జీవితంలో దేవుడు ఇచ్చిన ఒక మిరాకిల్ తీసేసుకొని ఇమ్మీడియట్గా థియాలజీ ఫ్రేమ్ చేసుకొని, ఇప్పుడు నేను ఇక్కడ కింగ్స్ టెంపుల్కి వెళ్తుంటే నాకు దేవుడు చేశాడు కాబట్టి కింగ్స్ టెంపుల్ దేవుడు అనేసి ఈరోజు చాలామంది ఆ విధంగా మోసపోతారండి. కల్వరి టెంపుల్కి వెళ్తే నాకు అది జరిగింది కాబట్టి నేను కల్వరి టెంపుల్కి వెళ్తాను, బెల్లంపల్లి ప్రవీణ్ దగ్గరికి వెళ్తే అది జరిగింది కాబట్టి బెల్లంపల్లి ప్రవీణ్ దగ్గరికి వెళ్తాను. ఈ విధంగా వీళ్ళందరూ ఆ యొక్క అబద్ధ బోధకుకి అట్రాక్ట్ అయిపోయారు. ఇక్కడ వీళ్ళు వాక్యానికి వెయిటేజ్ ఇవ్వట్లేదు, వాక్యానికి వెయిటేజ్ ఇవ్వట్లేదు. కేవలం అక్కడికి వెళ్ళిన దాన్ని ఒక మిరాకిల్ జరిగింది కాబట్టి, అక్కడికి వెళ్ళిన తర్వాత ఉద్యోగం దొరికింది, అక్కడికి వెళ్ళిన తర్వాత పిల్లలు పుట్టారు. ఈ విధంగా వాళ్ళు అలా చేసుకొని ఆ యొక్క అబద్ధ బోధలను గుడ్డిగా వెంబడిస్తున్నారు. సో ఇప్పుడు దేవుడు ఈ సంఘటన ఎందుకు అనుమతించాడు నా జీవితంలో? ఇప్పుడు నేను కింగ్స్ టెంపుల్కి వెళ్ళడం అనేది అది అబద్ధ బోధన తెలుసు కదా. దేవుడు నాకు ముందే వాక్యం గురించి నాకు ఆహ్వానిస్తే ఫస్ట్ నుంచి కింగ్స్ టెంపుల్ వెళ్ళేవాడు కాదు కదా. సో మనము స్లోగా అన్నీ తెలుసుకుంటుంటామండి. ఒకేసారి ఒక వ్యక్తి ఇమ్మీడియట్గా రక్షింపడండి. వాక్యం ఎదుగుతు ఎదుగుతున్న కొద్దీ అది నిజమైన రక్షణ కాదు తెలుస్తూ ఉంటుంది. ఎమోషనల్ మ్యానిపులేషన్ చాలా జరుగుతుంటుంది. సో కాబట్టి ఇప్పుడు ఇలాంటి ఎక్స్పీరియన్స్ యెహోవా సాక్షిలో ఉండొచ్చు, బ్రాన్హామిస్ట్లో ఉండొచ్చు, మార్మన్స్లో ఉండొచ్చు, సెవెంత్ డే అడ్వెంటిస్ట్లో ఉండొచ్చు. వీళ్ళందరూ దుర్బోధకులు. కాబట్టి మనం ప్రార్థన చేయగానే దేవుడు ఆలకించాడంటే దాని అర్థం ఎమ్మటే ఆ వ్యక్తులు వాళ్ళందరూ కరెక్ట్ అని కాదు. ప్రతిదీ వాక్యపు వెలుగులో మనం పరిశీలించాలి. దేవుడు నాకు నడిపించాడు ఎందుకని? ఇప్పుడు నాకు ఏవైతే లిఫ్ట్ ఇచ్చాడో ఆ బ్రదర్కి నేను సువార్త చెప్పాలి, ఆ ఉద్దేశంతో దేవుడు నాకు నడిపించాడు. తర్వాత నేను వాక్యం నేర్చుకొని సామేలు పట్ల పచ్చి మోసగాలనేసి నేను చాలాసార్లు వీడియో చేయడం జరిగింది. ఆ వీడియోలు చూసి కూడా వాళ్ళ మోసాలు తీసుకొని బయటకు వచ్చి నాతో టచ్లో ఉన్నారు. So I I real feel bless. అంటే కొన్నిసార్లు మనల్ని దేవుడు అబద్ధ బోధలు ఎందుకు ఉంచుతారంటే, సత్యం తెలుసుకున్న తర్వాత ఆ అబద్ధ బోధల్లో ఉండేటప్పుడు మనం ఏ విధంగా ఆలోచించాం, వాళ్ళు ఏ విధంగా ఆలోచిస్తారు, ఇవన్నీ మనకు తెలుస్తాయి. కాబట్టి it would be easy for us to handle it. Of course ప్రతి ఒక్కరు ఇలా జరుగుతుందని కాదు, కొంతమంది తొందరగా వచ్చేస్తారు. ఇప్పుడు నేను just one and half two years ఉన్న అబద్ధ బోధలు నేను ట్రూ గాస్పిల్కి వచ్చేసాను. కానీ కొంతమందికి కొన్ని సంవత్సరాలు పడుతుంటుంది. కాబట్టి ఒక్కొక్కరిని ఒక్కొక్క విధంగా దేవుడు వాడుకుంటూ ఉంటాడు అనమాట. సో ఇక్కడ బిగ్గర్ పిక్చర్ చూడాలి మనం. నేను ఈ చర్చికి వెళ్ళాను, ఇక్కడ బాగా జరిగింది కాబట్టి, నాకు అనుకున్న జరిగింది కాబట్టి నేను ఇక్కడే ఉంటా అని కాదు, అలా అది మోసం అవుతుంది. అట్లనే అబద్ధ బోధలు విస్తరిస్తూ ఉంటాయి అనమాట. కాబట్టి మీరు ప్రతిదీ వాక్యం ఎలా పరిశీలించాలి. వాక్యం ఎలా పరిశీలించినప్పుడు మీరు నిజమైన సువార్త తెలుసుకుంటారు, వాక్యానుసారంగా జీవిస్తారు. సో ఈ జనాలు చెప్పే టెస్ట్ మనీస్ బట్టి మోసపోకండి. వాక్యం చదవండి, వాక్య వెలుగులో ప్రతిదీ పరిశీలించండి. ప్రభు కృప మీకు తోడును గాక.